పోయి పోయి ఆయన కూర్చొని bible గుచ్చి ఎద్దేవా చేస్తూ ఒక మాట అన్నాడు.
మరి ఆ అరగుండుగాడు హిందుత్వం జోలికి ఎందుకు వచ్చాడు, దాని గురించి మాట్లాడకూడదు కదా అని చెప్పి ఈ బోగ్గడికి ఐడియా ఉండాలి కదా.
మనకెందుకులండి అది ఇతర గ్రంథాలు కదా అంటే ఆయనకు గౌరవం, ఒక మర్యాద ఉంది.
పాత వేశ్య వీరమాత అయిందంట, అట్లా ఉంటుంది వీడి మాటలు.
మీలాంటి బేపనోళ్ళకి అర్థం అవుతుందండి ఇలాంటి మాటలు.
వీడు చూడండి, ఒక కులాన్ని తీసుకొచ్చి బేపనోళ్ళకి అర్థం కాదంట. మరి బేపనోళ్ళకి అర్థం కాకుండా ఎందుకు రాశారా మీ పుస్తకాన్ని?
ఇలాంటి తోకూపే బ్యాచ్ తర్వాత తరాలు వస్తాయని bible కి ప్రారంభంలోనే హెడ్లైన్ ఒకటి వేశారు.
నీలాంటి కుక్క మూతి పిందులు వస్తాయని చెప్పి నాలాంటి వాళ్ళు వచ్చారు. అంటే సైతాన్ ఆలోచనల వల్ల మరణం అనేది లోకంలోకి వస్తే మీ దేవుడు ఎంత బలహీనుడు అసలు. మీ దేవుడు ప్రణాళికలో లేని మరణం అనేది లోకంలోకి వచ్చింది. జస్ట్ 6000 సంవత్సరాలకు ముందే కదా వీళ్ళని చేసింది. అంతకు ముందు అసలు ఐడియా రాలేదా? కోటాను కోట్ల సంవత్సరాలు ఏం చేస్తా కూర్చున్నాడు ఆయన? గడ్డి పీగుతున్నాడు ఎక్కడన్నా? అసలు గడ్డి కూడా లేదు కాబట్టి పీకడానికి. మేము ప్రశ్నిస్తే మీరు తట్టుకోగలరేటి అంటున్నాడు వీడు. మీరు ప్రశ్నించట్లేదు అసలు, మీరు శుద్ధపోసలు. మరి ఇప్పుడు దాకా అసలు మీరు హిందుత్వం గురించి మాట్లాడలేదు. నమస్తే. ఒక పిల్లబచ్చ పాస్టర్ గాడు ఏదో కారు కోతలు కోస్తున్నట్టుగా అనిపించింది. ఈ జేమ్స్ గాడు ఉన్నాడు కదా, ఈ జేమ్స్ గాడు ఏదో ఎక్స్ట్రాలు అవుతున్నాడు, అదేంటో చూద్దాం ఒకసారి. ఫస్ట్ ట్రై జీసస్ అంట. అంటే జీసస్ని ట్రై చేయాలి. దేనికోసం ట్రై చేయాలి? ట్రై చేయటం అంటే ఏంటి అసలు? అంటే వీళ్ళు పేర్లు పెట్టడంలో కూడా క్రియేటివిటీ.
ఆయన గూర్చి ఆయన మాట్లాడుకుంటే ఎవడికి బాధ లేదు. కానీ పోయి పోయి ఆయన కూర్చొని bible గూర్చి ఎద్దేవా చేస్తూ ఒక మాట అన్నాడు. bible గూర్చి మీ ఒపీనియన్ ఏంటి అని ఆ ఎవరైతే స్టూడియో నడుపుతున్న ఆ యాంకర్ ఉన్నాడో ఆయన అడిగాడు.
అంటే ఒక పంతులు గారు, సంతోష్ కుమార్ కర్రీ గారు అనుకుంటా, ఆయన ఒక యూట్యూబ్ ఛానల్లో ఆయన ఇచ్చిన ఇంటర్వ్యూ గురించి ఈయన మాట్లాడుతున్నాడు. అంతకుముందు ఇంకొక అరగుండుగాడు ఏదో పిచ్చి పిచ్చిగా వాగితే దానికి ఆయన సమాధానం చెప్పారు. మరి ఆ అరగుండుగాడు హిందుత్వం జోలికి ఎందుకు వచ్చాడు, దాని గురించి మాట్లాడకూడదు కదా అని చెప్పి ఈ బోగ్గడికి ఐడియా ఉండాలి కదా. ఆహా, ఆడు మాట్లాడవచ్చు, వాడు మాట్లాడిన దానికి ఇప్పుడు ఈయన సమాధానం చెప్పకూడదు వేద పండితుడికి.
ఏమంటారు bible గూర్చి అంటే, మనకెందుకులండి అది ఇతర గ్రంథాలు కదా అంటే ఆయనకు గౌరవం, ఒక మర్యాద ఉంది.
ఇది వినండి, జాగ్రత్తగా వినండి. దెయ్యాలు వేదాలు వల్లించటం పాత వేశ్య వీరమాత అయిందంట, అట్లా ఉంటుంది వీడి మాటలు. ఇతర మత గ్రంథాల గురించి మాట్లాడకుండా ఉంటే గౌరవంగా ఉంటుందంట. వినండి.
ఆయన గ్రంథాలు మాత్రమే రైట్ అన్నట్టు, bible గ్రంథం తప్పుడు పుస్తకం అన్నట్టు ఒక మాట అన్నాడు. ఏమన్నాడంటే,
సరే, ఆయన ఏమన్నారు ఇటు చెప్తాడు, అక్కడికి వెళ్దాం. అంటే ఇప్పుడు వీడి ఉద్దేశంలో ఏంటి, ఎవడ మత గ్రంథాలను వాడు చెప్పుకోవాలి, ఇతర మతాల గురించి మాట్లాడితే అది మంచోడు కాదు, అదే కదా. మరి ఈ విషయాన్ని మొట్టమొదటి ఎవరికి అప్లై చేయాలి అసలు? పాస్టర్లకు కాదు. అంతకంటే ముందు ఆ bible రాసినోడికి అప్లై చేయాలి కదా. bible లో మీ దేవుడు ఎంతసేపు కూడా ఇతర మతాల గురించి ఏడుస్తూ ఉంటాడు కదా. ఇప్పుడు ఆయన గురించి ఆయన చెప్పుకోవచ్చు కదా, నేను ఎంత గొప్పవాడినో అంత గొప్పవాడిని, అయి బీకినాను ఈ బీకినాను అని చెప్పుకోవచ్చు కదా. ఎంతసేపు కూడా ఆ దేవుళ్ళని పూజించే వాళ్ళని చంపండి, ఈ మతంలో ఉన్న వాళ్ళని చంపండి, ఆ విగ్రహాలు పగలగొట్టండి, ఈ విగ్రహాలు బొత్తిగా ధ్వంసం చేయండి, ఇదే కదా ఆయన ఏడుపంతా. ఇతర మతాల గురించి మాట్లాడుతున్నాడంటే మీ దేవుడు పనికిమాలినోడే కదా. లేదా మీ దేవుడి క్యారెక్టర్ సృష్టించినోడు ఎవడైతే ఉన్నాడో ఆడు పనికిమాలినోడు, ఆడు బోకుగాడు, ఆడి బుర్రలో ఉన్నటువంటి పెంటంతా తీసి ఒక క్యారెక్టర్ తయారు చేసి దానికి దేవుడికి పేరు పెట్టేశాడు, అదే కదా. సరే, ఇప్పుడు ఆయన ఏం మాట్లాడారు అనేది ఇటు చెప్పి దీనికి కౌంటర్ చెప్తాడు, అదేంటో చూద్దాం.
మొదటి అధ్యాయం మొదటి వచనంలోనే దేవుడు భూమి ఆకాశములను సృజించిన ఆ మాటే తప్పు అన్నాడు. ఇది అరువు తెచ్చుకున్న మాటలండి, ఇది కొత్తగా చెప్పేది ఇంకా. ఆ మాటే తప్పు అన్నాడు. ఎలా తప్పు? ఎలా తప్పు అంటే, ఒక వస్తువును మనం తయారు చేయాలంటే స్థలం ఉండాలిగా అని చెప్పే లాజిక్. దేవుడు భూమిని మొదట కలగజేసి ఆకాశాన్ని తర్వాత కలగజేస్తే స్పేస్ లేని దగ్గర, స్థలం లేని దగ్గర భూమిని ఎలా చేసేసాడు? చూసారా bible ఎంత తప్పు ఉందో అన్నాడు. నన్ను అడిగితే మీలాంటి బేపనోళ్ళకి అర్థం అవుతుందండి ఇలాంటి మాటలు.
ఇప్పుడు చూడండి, ఒక కులాన్ని తీసుకొచ్చి బేపనోళ్ళకి అర్థం కాదంట. మరి బేపనోళ్ళకి అర్థం కాకుండా ఎందుకు రాశారా మీ పుస్తకాన్ని? బేపనోళ్ళకి అర్థం కాని భాషలో మీ దేవుడు ఎందుకు రాయించాడురా? మరి బేపనోళ్ళ మతం మారమని ఎందుకు అడుగుతున్నారా వాళ్ళకి అర్థం కాని భాషలో రాసి?
మీ పితరులు పెద్దవాళ్ళు వాళ్ళకి తెలిసింది ఒక గొప్పతనం ఏంటో.
ఏది ఈ నల్లట్ట బుక్ గొప్పతనం గురించి వీళ్ళ పితరులకి మీ పూర్వీకులు తెలుసు అంటున్నాడు. మరి వాళ్ళకి ఎలా అర్థమైంది? బేపనోళ్ళకి అర్థం కాదులే అంటున్నావుగా.
ఆ బ్రాహ్మణులకు తెలిసింది. నీకు బ్రాహ్మణ అనే పదం కన్నా నేను ఉపయోగించేది మీలాంటి బ్రాహ్మణులకు తెలియదు.
అంటే రెండు రకాలు చెప్తున్నాను, బ్రాహ్మణులు బేపనోళ్ళు అనమాట. అంటే ఈ నల్లట్ట బుక్కుని నమ్మకపోతే వాళ్ళు బేపనోళ్ళ? నిజానికి ఈ రోజుకి కూడా బ్రాహ్మిన్స్లో వాళ్ళు ఎంత కటిక పేదరికంలో ఉన్నా, ఎన్ని కష్టాల్లో ఉన్నా హిందుత్వాన్ని ధర్మాన్ని వదిలిపెట్టకుండా అక్కడే అంటిపెట్టుకుని హిందుత్వం కోసమే బ్రతుకుతున్న వాళ్ళు లక్షల్లో కోట్లలో ఉన్నారు. అది వీళ్ళకి మింగుడు పడదు. వీళ్ళు ఎంత పేదరికంలో ఉన్నా కూడా ఎందుకు ఆ మతాన్ని వదిలిపెట్టట్లేదు? మన యేసు మతంలోకి వచ్చేస్తే దశంభాగాలని అవని ఇవని పిచ్చి పిచ్చిగా డబ్బులు వచ్చేస్తాయి కదా. ఇంత డబ్బులు ఉన్నా కూడా ఈ బ్రాహ్మిన్స్ ఎందుకు ధర్మాన్ని వదిలిపెట్టట్లేదు అని ఈ పోరంబొగ్గాళ్ళందరికీ కూడా కడుపుమంట అనమాట. అందుకని వాళ్ళు వీళ్ళ మతంలోకి రావట్లేదని చెప్పి బేపనోళ్ళని అవని ఇవని రకరకాలుగా వాళ్ళని పేర్లు పెడతా ఉంటారు.
ఎవరికి తెలుస్తుందంటే చక్కగా bible ని గౌరవిస్తూ bible విధానంలో bible ని అర్థం చేసుకునే విధానం ఎరిగిన పెద్దవారికి తెలుసు. అందుకే నీలాంటి ఈ తోకూపే బ్యాచ్ తర్వాత తరాల్లో వస్తారనే వాళ్ళు తర్జుమా చేశారుగా. తెలుగు bible మీ పెద్దోళ్ళే తర్జుమా చేసింది. ఈ బేపనోళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళ పెద్దవారు బ్రాహ్మణ్స్, వాళ్ళంటే నాకు గౌరవమే, వాళ్ళే తర్జుమా చేశారు.
అంటే బ్రాహ్మిన్స్ తప్ప వీళ్ళ bible ని తర్జుమా చేయడానికి వీళ్ళు దిక్కు లేదు, వీళ్ళ గతి లేదు. అంటే వీళ్ళ దేవుడికి కూడా గతి లేదనే కదా బ్రాహ్మిన్స్ తప్ప.
ఇలాంటి తోకూపే బ్యాచ్ తర్వాత తరాల్లో వస్తాయని bible కి ప్రారంభంలోనే హెడ్లైన్ ఒకటి వేశారు.
నీలాంటి కుక్క మూతి పిందులు వస్తాయి అని చెప్పి నాలాంటి వాళ్ళు వచ్చారు. మీకు ఏ విధంగా వంకర తీయాలో ఆ విధంగా వంకర తీయడానికి నాలాంటి వాళ్ళు ఉన్నారు.
ఆ హెడ్లైన్ ఏముంటుందంటే ఆదిమ హిబ్రూ గ్రీకు
వీడు బాగా చూడండి, ఆదిమ ఇబ్రు అంట. ఇబ్రు, హెబ్రు కాదు, ఇబ్రు. ఎక్కడ ఉందరా ఈ ఇబ్రు భాష? వినండి, అద్భుతంగా ఉంటుంది.
నుండి ఈ bible తర్జుమా చేయబడింది. నీకు భూమా ఆకాశమా ఇలాంటి డౌట్లు వస్తే ముందు నువ్వేం చదవాలి? హెబ్రూ గ్రీకు చదవాలి.
ఇబ్రు,
మనకి హెబ్రూ గ్రీకు ఎలాగో రాదు కనుక దానికి సంబంధించిన దాని డైరెక్ట్ లాంగ్వేజ్లో తర్జుమా అయిన అందరికీ యూనివర్సల్ లాంగ్వేజ్ ఒకటి ఉంది, ఇంగ్లీష్.
ఇంగ్లీష్, ఇంగ్లీష్ చదవాలి. ఇప్పుడు ఇబ్రు అయిపోయిందిగా, ఈ ఇంగ్లీష్ చదువుతాడు. మరి నీకు వచ్చారా ఇబ్రు భాష? నువ్వు చదివి వినిపించుపోని ఇబ్రు భాష.
అందులో ఏమని ఉంటుంది ఇలాంటి వాళ్ళు చదవాలండి. In the beginning God created the heavens and earth. ఇప్పుడు చెప్పండి,
In the beginning God created the heavens and earth అంట. హెవెన్స్ అండ్ హెర్త్. ఈ హెర్త్ ఎక్కడి నుంచి వచ్చిందిరా? అబ్బబ్బబ్బా, ఈడి భాష పరిజ్ఞానం, ఈడు ఇబ్రు భాష, ఇంగ్లీషు, హెర్త్. ఇంక ఈడి మతంలో కొత్త అద్భుతాలు జరిగిపోతాయి. ఏ అద్భుతాలేక నీ మొహంలో పిచికారీ చెయ్య.
ఇన్ the beginning, ప్రారంభంలోనే దేవుడు సృష్టించింది భూమిని కాదు. చెప్పండి, హెవెన్ అండ్ ఎర్త్ అంటే ఏంటి?
హెవెన్ అండ్ హెర్త్,
ఎర్త్ క్రియేట్ చేయబడింది.
అత్త, బా రకరకాల పదాలు చెప్తున్నాడు వీడు.
దీన్ని బట్టి మనకేమర్థమవుతుంది? శూన్యము చేసిన తర్వాత శూన్యములో వేలాడేలా దేవుడు భూమిని సృజించను. ఎంత స్పష్టంగా బైబిల్లో
అంటే ఇప్పుడు తెలుగు bible తప్పనే కదా. తెలుగు బైబిల్లో దోషాలు ఉన్నాయి, తప్పులు ఉన్నాయి. ఇప్పుడు మీ చర్చికి వచ్చే గొర్రెలు ఎంతమంది ఇంగ్లీష్ చదువుతారా? ఇప్పుడు వాళ్ళు చదివే బైబిల్లో తప్పులుంటే దాన్ని సరిచేయాలి, కానీ ఇంగ్లీషులో ఇలా ఉంది, ఇబ్రూలో చదువుకోవాలి ఏంటి? మీకున్నదే ఒకటే నల్లటి బుక్కు. ఆ నల్లటి బుక్కులో కూడా తప్పులు లేకుండా దోషాలు లేకుండా రాసుకోలేకపోయారా? పోనీ ఇప్పుడు మార్చండి. మన జాన్ బాబు ఆయన కూడా ఇలాగే అంటున్నాడు, అన్ని తప్పులు ఉన్నాయి, దోషాలు ఉన్నాయి, ఇది కరెక్ట్ కాదు అంటున్నాడు ఆయన. అంటే తప్పుల్ని పట్టుకుంటే ఇది కరెక్ట్ కాదు, ఇది కరెక్ట్ కాదు అంటామంటారు అనమాట. ఇంకేం మిగులుతాయి అయితే ఇక? సరే, ఈడు ఎట్లాగా ఆది కాండం ఎత్తాడు కాబట్టి ఒక ముఖ్యమైనటువంటి విషయం, చిన్న విషయమే, చాలా లాజికల్గా ఉంటుంది, చెప్తాను వినండి. ఇప్పుడు ఇలా దేవుడు సృష్టి చేశాడని చెప్తున్నారు కదా, ఆ సృష్టి క్రమం కూడా ఆ బైబిల్లో మొదటి 2-3 అధ్యాయాల్లో ఉంటుంది. ఈ ఆదాముని అవ్వని సృష్టించాడు, వీళ్ళని దిగంబరంగా సృష్టించాడు, ఒక తోటలో పెట్టాడు. ఒక్క చెట్టు పళ్ళు మాత్రం తినద్దన్నాడు, మిగిలిన పళ్ళన్నీ తినమన్నాడు. ఆదాముని అవ్వని పండు తినే విధంగా ఒక పాము ప్రేరేపించింది. వీళ్ళు ఆ పండు తిన్నారు, వీళ్ళకి సిగ్గు తెలిసింది, ఆకులు చుట్టుకున్నారు. వీళ్ళ దేవుడు వచ్చి నువ్వు ఆ పండు తిన్నావా అని అడిగాడు, కాబట్టి తోట నుండి వెళ్ళగొట్టాడు. ఆ తర్వాత వీళ్ళు భూమి మీద అభివృద్ధి చెంది సంతానం పొంది విస్తరించారు. ఈ విధంగా సృష్టి జరిగింది, ప్రపంచం ఏర్పడింది. మళ్ళీ ఈ కథలో వీళ్ళు ఏం చెప్తారు? ఆ పండు తినడం వల్లే, ఆదాము పండు తినడం వల్లే లోకంలోకి మరణం అనేది వచ్చింది. సరే, ఇప్పుడు వీళ్ళ దేవుడు ప్రణాళికలో ఇది లేదు. ఏది? వీళ్ళు పండు తినడం, తప్పు చేయడం, దాని ద్వారా మరణం రావటం, లేదా వీళ్ళు ఒకళ్ళకొకళ్ళు సిగ్గు తెలుసుకుని బట్టలు కట్టుకోవటం, సెక్స్ చేయటం, పిల్లలు పుట్టడం, ఇవేవి కూడా ఆయన ప్రణాళికలో లేవు. అసలు ఏం చేద్దాం అనుకున్నాడు మీ దేవుడు అనేవాడు? వీళ్ళిద్దరినీ చేసి ఒక పపెట్స్ లాగా వీళ్ళని ఆ తోటలో ఉంచుకుని వీళ్ళతో రోజు ఆడుకుందాం అనుకున్నాడా? వీళ్ళ ద్వారా ఏం సాధిద్దాం అనుకున్నాడు? అసలు వాళ్ళతో ఏం చేద్దాం అనుకున్నాడు? దీనికి రకరకాలుగా సమాధానాలు చెప్తారు. అంటే ఈ పాము వచ్చి, లేదా సైతాన్ అంటారు వాళ్ళు, ఆ పండు తినేలాగా ప్రేరేపించకుండా ఉండి ఉంటే ఈ ఆదాంకి అవ్వకి పిల్లలు పుట్టేవాళ్ళు, వీళ్ళకు కూడా సంతానం కలిగేది. కాకపోతే మరణం అనేది ఉండేది కాదు. ఆ పాపం చేయడం వల్లే మరణం లోకంలోకి వచ్చింది అని చెప్తున్నారు. అంటే ఈ bible రాసిన వాడికి మరణం అంటే భయం. మరణం అనేది సైతాన్ క్రియ, సైతాన్ ప్రక్రియ అని వాడు రాసుకున్నాడు, అంతే కదా. అదే మనకి హిందుత్వంలో అయితే పుట్టుక ఎంత విశిష్టమైనదో చావు కూడా అంతే. అందుకే మనకి మృత్యుదేవత అని అంటారు. చావు కూడా దేవతే, అది కూడా దైవాధీనంలోనే ఉంటుంది. అంతెందుకు, శివుడు లయకారుడు. అసలు ఈ లోకాన్ని లేకపోతే జీవుల్ని లయం చేసేది పరమశివుడే, అందుకే ఆయన శ్మశానంలో ఉంటాడు. ఈ శివతత్వం గురించి త్రివిక్రమ్ గారు ఒక సందర్భంలో మాట్లాడారు. ఒక్క 2 నిమిషాలు ఆయన వీడియో ప్లే చేద్దాం.
శివుల్లో ఉన్న గొప్ప లక్షణం ఏంటంటే, ప్రపంచంలో మన అందరం భయపడే ఒకే ఒక విషయం చావు. ఆ దగ్గరికి వస్తుందని కానీ ఉనికిపోతాం. కానీ ఈ నేల గొప్పతనం, ఈ జాతి గొప్పతనం ఏంటంటే చావుని సెలబ్రేట్ చేసుకోగలగటం మనకి కాశీ నిండా కనిపిస్తుంది. ఎందుకంటే అందరూ భయపడే చావుని కళ్ళల్లోకి చూసి దాన్ని పిలిచి ధైర్యంగా చావటం అదొక గొప్ప లక్షణం. ఆ లక్షణాన్ని చెప్పే కాన్సెప్టే నాకు తెలిసి శివుడిగా నేను చూస్తాను ఇప్పుడు. ఎందుకంటే ఓ కంట్లో నిప్పు, గొంతులో విషం, మెడలో పాము, ఉండేదా శ్మశానం, పిడికిట్లో మరణం. ఇంత గొప్ప భయంకరమైనటువంటి ఒక వ్యక్తిని మనం మన ఇంట్లో పెట్టుకుని, మన గుండెల్లో పెట్టుకుని, మనతో పాటు తోడు తీసుకెళ్తూ ప్రతిరోజు ఓం నమః శివాయ అనుకుంటూ.
అంటే ఇప్పుడు హిందుత్వంలో పుట్టుక డిసైడ్ అయినప్పుడే చావు కూడా డిసైడ్ అయిపోతుంది. దేవుడు సంకల్పంలో పుట్టుక ఎలా అయితే ఉందో చావు కూడా ఉంది. ఆయన ప్రణాళికలో భాగం ఇదంతా. అదే వీళ్ళ bible లో తీసుకుంటే చావు అనేది వీళ్ళ దేవుడి ప్రణాళిక కాదు. అది అనుకోకుండా జరిగినటువంటి ఒక పొరపాటు వల్ల, అనుకోకుండా జరిగినటువంటి ఒక తప్పు వల్ల మరణం అనేది లోకంలోకి వచ్చింది. మీరు ఊహించుకోండి, ఒకవేళ వీళ్ళు చెప్తున్నట్లుగా ఆ ఏదైనా తోటలో ఆదాము అవ్వ పిల్లల్ని కంటూ వాళ్ళకి మరణం లేకుండా ఉండిపోయారు అనుకోండి. కోటాను కోట్ల మంది పుడుతూ ఉన్నారు, పుడుతూ ఉన్నారు, పుడుతూ ఉన్నారు, పుడుతూ ఉన్నారు, వాళ్ళకి మరణం లేకుండా అలాగే ఉండిపోతే ఏమైపోయింది చెప్పండి. అసలు అది ఎంత నరకమో చెప్పండి. మరణం అనేది ఒక వరం జీవికి.
ఒక దశ దాటిన తర్వాత. అసలు మరణం లేని సంతానం ఆదాముకి అవకి పుట్టాలి అంటే వాళ్ళు ఏ శరీరంతో పుడతారు? వాళ్ళు కూడా బై బర్త్ దివ్య శరీరాలతో పుట్టాలి. మామూలుగా ఈ మార్పులు చెందేటువంటి శరీరాలతో వాళ్ళు పుట్టకూడదు. సాధారణంగా మన శరీరం 6 రకాల మార్పులకు గురవుతూ ఉంటుంది అంటారు హిందుత్వంలో. అస్థి, జాయితే, వర్ధతే, విపరిణమతే, క్షయతే, వినాశనమతే. అస్థి అంటే ఒక చోట ఎక్కడో ఉన్నది అది. జాయతే అది పుట్టింది, వర్ధతే పెరిగింది, విపరిణమతే మార్పులు చెందింది, క్షీణతే క్షీణించింది, తర్వాత నాశనమైంది. ఇలా 6 రకాల మార్పులకి శరీరం గురవుతుంది. మరి ఆదాము అవ్వలకి పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళు మరణం లేకుండా ఉండాలంటే వాళ్ళు ఏ శరీరంతో పుడతారు? ఈ మార్పులు లేని శరీరాలతో పుడతారా? పుట్టి అలాగే ఉండిపోతారా? అసలు మరణం లేని ఆ లోకం ఎంత భయంకరంగా ఉంటుంది? అసలు మీ దేవుడు ప్రణాళిక ఏంటి? అసలు ఈ ఆదాముని అవ్వని చేయక పూర్వం మీ దేవుడు ఏం చేస్తూ ఉండేవాడు? జస్ట్ 6000 సంవత్సరాలకు ముందే కదా వీళ్ళని చేసింది. అంతకు ముందు అసలు ఐడియా రాలేదా? కోటాను కోట్ల సంవత్సరాలు ఏం చేస్తా కూర్చున్నాడు ఆయన? గడ్డి బీగుతున్నాడు ఎక్కడన్నా? అసలు గడ్డి కూడా లేదు కాబట్టి పీకడానికి నిద్రపోతున్నాడా ఆయన? కొనకొండ నిద్రపోడు అంటారుగా, ఏం చేస్తున్నాడు అసలు? బోరు కొట్టలేదు ఆయనకి? అదే హిందుత్వంలో అయితే కోటాను కోట్ల సంవత్సరాలుగా ఈ సృష్టి చక్రం జరుగుతూ ఉంది, అనంతకాలం పాటు జరుగుతూ ఉంది. దీనికి అనాదిది ఎప్పటి నుంచో. హిందుత్వంలో ప్రతి ప్రశ్నకి సమాధానం ఉంటుంది. కాలం అంటే లోతైన వివరణ ఉంటుంది. జీవుడు ఎక్కడి నుంచి వచ్చాడు, ఎక్కడికి పోతాడు, లోతైన వివరణ ఉంటుంది. పరమాత్మ తత్వం ఏంటి, మహాసముద్రం అంటే పరమాత్మ తత్వాన్ని కూడా ఆవిష్కరించగలిగేంత సాహిత్యం ఉంది. ఏమి లేదు, నల్లట బుక్కులు 2 లైన్లు ఉంటాయి అంతే. దీన్ని నమ్మకపోతే చస్తావు అంతే. ఆడెవడు తాగుబోతే రాసి పడేశాడు అక్కడ. కనుక హిందుత్వంలో మరణం అంటే దైవికం. అది మరణం అనేది దేవుడి యొక్క సంకల్పం. అదే నల్లట బుక్ రాసిన వాడికి మరణం అంటే భయం వాడికి. అందుకని దేవుడు ఆలోచన కాదు, దేవుడు సంకల్పం కాదు, ఇది సైతాన్ క్రియ అని రాసి పడేశాడు. అంటే సైతాన్ ఆలోచనల వల్ల మరణం అనేది లోకంలోకి వస్తే మీ దేవుడు ఎంత బలహీనుడు అసలు. మీ దేవుడు ప్రణాళికలో లేని మరణం అనేది లోకంలోకి వచ్చింది. అసలు లేకపోతే ఆ లోకం ఇంకెంత భయంకరంగా ఉంటుంది. అసలు ఈ ప్రశ్న మీ దగ్గర సమాధానాలు ఉన్నాయా? పైగా అంటే ఈ బొగ్గాడు, మేము ప్రశ్నిస్తే మీరు తట్టుకోగలరేటి అంటున్నాడు. మీరు ప్రశ్నించట్లేదు అసలు, మీరు శుద్ధపోసలు. మరి ఇప్పుడు దాకా అసలు మీరు హిందుత్వం గురించి మాట్లాడలేదు. పొద్దున్నే లేస్తే ఆ పాసిపోళ్ళు వేసుకుని ఆ గబ్బు కంపు వేసుకుని నోటి నిండా ఎప్పుడు హిందుత్వం మీద ఏడటమే కదరా మీరు చర్చిల్లో వందల సంవత్సరాలుగా. ఈరోజు కొత్తగా మేము మొదలు పెడితే అంటే ఏడు నువ్వు మొదలు పెట్టే కొత్తగా ఇప్పుడు మేము మొదలు పెట్టాను చూడు. ఇప్పుడు జస్ట్ కొన్ని సంవత్సరాలుగా కొంతమంది ప్రశ్నించడం మొదలు పెడితేనే పునాదులు కదిలిపోయినాయి ఇక్కడ నల్లటి బుక్ చూడు. ఎవరు ప్రశ్నించడం మొదలు పెడితే ఏమైద్దో చివరకు చూసుకుందాం లేదా. మా ఊరోళ్ళు లేకపోతే నా బడాయి గురించి చెప్తానని అంట. అట్టుంది నీ వ్యవహారం. నీ ఓకదంపుడు మాటలు నీ గొర్రెల ముందు చెప్పుకో. మొన్న చెప్పాం కదా డిబేట్ వస్తుందని చెప్పి, నువ్వు మీ వీపీ కలిసి hindu దేవతామూర్తుల గురించి మీరు డిసైడ్ చేస్తారు. నా బొచ్చుగాళ్ళు మీరు. మేము డిసైడ్ చేస్తాం మాకు కల్పితమా కలిపురుషుడు అనేది చూసుకుందాం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.